ప్రతిపక్ష హోదా ఏమన్నా చెప్పేసి హైకోర్టుకి లేఖ రాశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తే తీసుకున్నది కానీ Chandrababu నాయుడు గారు కూటమి నేతలు ఇచ్చేది కాదు. ఆ రోజు రాజ్యాంగంలో అంబేద్కర్ కొన్ని పొందుపరిచారు. ఇట్లా కనుక ఆయన ఇస్తే నేను తీసుకునేదో, నేను ఇస్తే ఆయన తీసుకునేది అయితే ఇక ఈ ఎలక్షన్స్, ఈ ప్రజాస్వామ్యం ఇవన్నీ అవసరం లేదు కదా. ఇప్పుడు ప్రతి ప్రతిపక్ష హోదా కావాలంటే ఇన్ని ఇన్ని కౌంట్ ఉండాలనేది ఒక రాజ్యాంగంలో ఉంది, దాని ప్రకారం వెళ్ళాలి. కానీ ఈయన ఒప్పుకుంటేనో ఆయన ఒప్పుకుంటేనో కాదు కదా. కానీ నీకు పెద్ద రెస్పెక్ట్ ఇచ్చామన్నా, యాక్చువల్గా నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నీకు ప్రతిపక్ష హోదా లేదు, అయినా కూడా నిన్ను సచివాలయ అసెంబ్లీ దాకా నీ కారు అలౌ చేశారు. అది మా బాబు గారు మంచితనం. నీ మీలా కనుక ఆలోచించుంటే ఈరోజు రాష్ట్రం వేరే రకంగా ఉండేది. మాకు బాబు గారు గైడ్ లైన్స్ కూడా ఏంటంటే వాళ్ళు ఏదో తన్నారు, కొట్టారు, తిట్టారు అనేది మనసులో పెట్టుకోకుండా ప్రజల్ని మనం శాంతియుతంగా అంతా బాగుండాలనే కాన్సెప్ట్లో ఎప్పుడూ లేని విధంగా బంపర్ మెజార్టీతోటి మనం గెలిపించారు. దాన్ని ఆలోచించి మీరు పనిచేయండి అని చెప్పారు. కానీ మమ్మల్ని ఎవరిని వాళ్ళని కొట్టమని లేదు, వీళ్ళని కొట్టమని లేదు. శుభ్రంగా హ్యాపీగా ఉన్నారు అందరూ, ఏ ఇబ్బంది లేదు. ఆయన కూడా శుభ్రంగా హ్యాపీగా బెంగళూరు బెంగళూరు వెళ్తే ఇంకా ప్రజలు హ్యాపీగా ఉంటారు.
సార్ చివరికి ఒక మాట, ఇప్పుడు లాండర్ లాండర్ ఆర్డర్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో అవి కంట్రోల్ చేయడంలో హోంమంత్రి అనిత గారు విఫలమయ్యారని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
అదే అదే ఇప్పుడు ఇక్కడే రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఏదన్నా పోలీసు వాళ్ళు ఏదన్నా రాబరీస్ జరిగితే కొడితేనేమో అక్కడ ప్రతి దాంట్లో వెనక వైసీపీ వాళ్ళు ఉంటున్నారు. మా వాళ్ళని మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నారు డిపార్ట్మెంట్ అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏ ఇష్యూ మేజర్ ఇష్యూ తీసుకున్నా కూడా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ వాళ్ళ పాత్ర ఉంది, గమనించండి. నిన్న అక్కడ ఎక్కడ జరిగింది, పల్నాడులో జరిగింది కదా, వినుకొండ జరిగింది.
వినుకొండ
వినుకొండలో అదేదో ప్రైవేటు తగాదా, ఇప్పుడు మొన్నటిదాకా వైసీపీలో ఉన్న వాళ్ళే ఎవడో గ్రౌండ్ లెవెల్లో ఏమన్నా పట్టుకొని వచ్చి ఒకసారి జెండా పట్టుకోగానే వాళ్ళు తెలుగుదేశం కాదు, ఆడ కనుక్కుంటే అందరికీ తెలుసుద్ది. రౌడీ షీటర్స్ కొట్టుకొని చంపుకున్న దానికి కూడా అది పార్టీకి రుద్దే ఇది ఈ వైసీపీ వాళ్ళకు ఉంది. ఇదేంటంటే ప్రజలు కూడా తెలుసుకున్నారు, రేపు కూడా తెలుసుకుంటారు. వీళ్ళ మాటలు కనుక మళ్ళీ ఈయన కనుక ఇలా తీసుకొస్తే రోడ్లు లేవా? ఇవాళ నిన్న మాది మద్దిపాడు వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు ఒక ఆయన ఫోన్ చేశాడు, ఏందన్నా మన గవర్నమెంట్ వచ్చినా కూడా కరెంటు పోతుందంటే ఎక్కడ కూడా మెయింటెనెన్స్ లేదు పోలులకి, ఎక్కడ గ్రామాల్లో జంగిల్ క్లియరెన్స్ లేదు. ఇవన్నిటి వల్ల ఏంటంటే పవర్ కూడా అంటే రెగ్యులర్గా వాడుకునే నిత్యావసర వస్తువులు కరెంటు కూడా ఒకటి కాదు. ఇప్పుడు కరెంట్ లేదు, ప్రాజెక్టు మా దగ్గర ప్రాజెక్టులో ఉంటే గేట్లు పోతే అవి పెట్టించలేదు, తాగడానికి నీళ్ళు లేవు, రోడ్లు అన్ని కుంటలు, ఇసుకను దోసేశారు. ఏంది చిన్న చిన్న వనరులు ట్రాక్టర్లు తిప్పుకునే కాడ కూడా టిప్పర్లు పెట్టి ఇసుక దోసేశారు. ఇంకా ఇక్కడ ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే గవర్నమెంట్ వచ్చినాక చిన్న చిన్న పనులు చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది అనుకుంటున్నా కూడా గ్రౌండ్ లెవెల్లో ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా అదే లైన్లో ఇంతకుముందు ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ పైన వైసీపీ నాయకుల అండర్లోనే జరుగుతున్నాయి. ఇవన్నీ ఆగిపోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే మళ్ళీ అసలు యాక్చువల్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు ఆయన. ఈ పరిస్థితి ఇక్కడ కనక కనపడకుండా మనం హైదరాబాద్లోనే ఏడన్నా ఉంటే ఈ ఉన్న పదకొండు మంది కూడా మిగలరనే కాన్సెప్ట్లో ఆయన ఏదో ఒకటి ఆరోపణలు చేస్తున్నారు. నువ్వు అవతల మనిషి మీద ఏదైతే ఆరోపణ చేసేటప్పుడు నిన్న ఢిల్లీలో మీరు చేసిన ధర్నాలో మీ ఎనికిర్తి ఉన్న వాళ్ళలో ఎంతమంది సచ్చీలు ఉన్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విజయసాయి రెడ్డి డైరెక్ట్గా నువ్వు మాట్లాడే మాట ఏదైనా సరే క్లియర్గా క్లారిటీగా చెప్పు. నీ ధర్నా ముందే మీ నీ పక్కన ఉన్న విజయసాయి రెడ్డి గురించి ఆరోపణలు వచ్చినాయి. లైవ్లో విలేకరులు నిన్ను కనుక సమావేశం పెడితే అది అడుగుతారని చెప్పి ఏదో రికార్డింగ్ వీడియో పెట్టి లైవ్ అని చెప్పి చెప్పారు. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీడియా కూడా ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తా ఉన్నా.